Hi friends, welcome to Telugu Muchatlu channel. R X hundred cinema తర్వాత అంతటి హిట్ కోసం ఎన్నో ఏళ్లు వెయిట్ చేసిన పాయల్ రాజ్పుత్ మళ్ళీ అదే ఆర్ఎక్స్ హండ్రెడ్ డైరెక్టర్ అజయ్ భూపతితో మంగళవారం సినిమా చేసింది. ఈ సినిమా ఆమెకు మంచి హిట్ తెచ్చిపెట్టిందని చెప్పాలి. మంగళవారం మూవీలో పాయల్ రాజ్పుత్ నటనకు ప్రేక్షకులు శభాష్ అనడమే కాదు, సినిమాని కూడా హిట్ చేశారు. చాలా రోజులుగా సక్సెస్ కోసం ఎదురుచూసిన పాయల్ కెరీర్ని మంగళవారం సినిమా నిలబెట్టింది. అయితే రెండు వేల ఇరవై మూడుకి గుడ్ బై చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగుకి సెలబ్రేషన్స్తో welcome చెప్దామనుకున్న పాయల్ రాజ్పుత్ ఇప్పుడు బాధతో కుమిలిపోతుంది. ఆమె ఇంట్లో విషాదం నెలకొంది. పాయల్ రాజ్పుత్ ఫుడ్ ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న ఆమె పెంపుడు కుక్క క్యాండీ చనిపోయింది. దీంతో పాయల్ బాగా ఎమోషనల్ అవుతూ, నీ హగ్ని, నీ ప్రేమని మిస్ అవుతాను, ఇంకా నువ్వు నా పక్కనే ఉన్నట్టుగా ఉంది, నిన్ను ఎంతగానో ప్రేమించాను, ఇకపై నేను నా లైఫ్ లాంగ్ మిస్ అవుతాను, ప్రేమంటే ఏంటో తెలిసేలా చేశావు, నువ్వు ఎక్కడున్నా ప్రశాంతంగా ఉండాలి, నీ ఆత్మకు శాంతి చేకూరాలి అంటూ పాయల్ రాజ్పుత్ ఎమోషనల్గా ఓ పోస్ట్ పెట్టారు. ఇక ఈ పోస్ట్కి పలువురు స్పందించారు. అంతేకాకుండా పాయల్ పోస్ట్కి ఆమె బాయ్ ఫ్రెండ్ కూడా స్పందించడం జరిగింది. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.